హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boro. Welcome to my channel Swathi Bala Bhakti. ఈ వీడియోలో కొబ్బరి దీపం ప్రాముఖ్యత ఏంటో చూద్దామండి. ఈ ఈ దీపం మాత్రం నేను కార్తీక మాసంలో వెలిగించానండి దేవుని ఎదుట. అది ఎలానో చూపిస్తాను, అలాగే ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. కొబ్బరి దీపం వెలిగించడం హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రమైన ఆచారం. ఆదిదేవతల ఆరాధనలో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. కొబ్బరి మనం అర్పించే పవిత్రమైన పండు. దీని లోపల నీరు శుద్ధతకు ప్రతీక. అందుకే దీని ద్వారా దీపం వెలిగించడం ప శుభప్రదంగా, ఆధ్యాత్మికంగా, ఫలప్రదంగా ఉంటుంది. కొబ్బరి దీపం వెలిగించడం ద్వారా మన ఇంట్లో సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నెగిటివ్ శక్తులు దూరం అవుతాయి. దేవుడి ఆశీస్సులు లభిస్తాయి. ముఖ్యంగా కార్తీక మాసం, శ్రావణ మాసం వంటి పవిత్ర రోజుల్లో దీన్ని వెలిగిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. భక్తితో వెలిగించిన దీపం మన జీవితాన్ని వెలిగిస్తుంది. దీన్ని ప్రతి రోజు ఉదయం లేదా సాయంత్రం సమయంలో దేవుడి ముందు వెలిగించండి. మీ జీవితం ఆనందం, శాంతి, ఐశ్వర్యంతో నిండిపోతుంది. కొబ్బరి దీపం వెలిగించే నియమాలు ఏంటో చూద్దాం. శుభ్రమైన స్థలం, కొత్త కొబ్బరికాయ ఉపయోగించాలి. కొబ్బరి లోపల నూనె పోయాలి, నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి, ఆవు నెయ్యి. వత్తులు, విక్స్. వత్తిని కొబ్బరి మధ్య భాగంలో ఉంచాలి. ఒక వత్తి వేసినప్పుడు మూడు వత్తులు వేస్తే మూడు వత్తులు ఒక్కొక్క దిక్కున మూడు వత్తులు, ఒక దిక్కు ఒక వత్తి, ఇంకో దిక్కున ఒక వత్తి, అట్లా మూడు వత్తులు మూడు దిక్కులో పెట్టాలండి. నేను ఇక్కడ వీడియో చూపిస్తున్నాను కదండి, వీడియో విధంగా మీరు చూడండి, అర్థమవుతుంది. దిశ, దీప్ దీపం తూర్పు లేదా ఉత్తర ఉత్తరం దిశలో ఎదురుగా ఉండేలా వెలిగించాలి. సమయం ఉదయం సూర్యోదయం తర్వాత లేదా సాయంత్రం సూర్యాస్తమం సమయానికి దీపం వెలిగించడం ఉత్తమం. భక్తితో వెలిగించాలి. దీపం వెలిగించే ముందు దేవుని పేరు జపించాలి. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంచాలి. దీపం ఆరిపోకుండా చూడాలి. గాలి లేదా నీరు వల్ల దీపం ఆరిపోకుండా జాగ్రత్త పడాలి. దీపం పూర్తిగా ఆరిన తర్వాతే తొలగించాలి. దీపం వెలిగించిన తర్వాత ప్రార్థన. దీపజ్యోతి పరబ్రహ్మ అనే మంత్రం జపిస్తే మరింత ఆధ్యాత్మిక ఫలితం లభిస్తుంది. కొబ్బరి తొక్క. దీపం పూర్తయ్యాక కొబ్బరి తొక్కను పరిశుద్ధంగా పారివేయాలి లేదా పూజ సమాన ప్రదేశంలో ఉంచాలి. ఈ నియమాలను పాటిస్తే కొబ్బరి దీపం ద్వారా దైవ దైవకృప, శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ దీపం ఉదయం పెడితే తూర్పు దిక్కున వె వెలిగించండి, సాయంత్రం పెడితే ఉత్తర దిక్కున వెలిగించండి. మీకంతా శుభప్రదంగా జరుగుతుందండి. ఒకసారి ఈ దీపం పెట్టి చూడండి. కార్తీక మాసంలో చాలా మంచిదండి. ఇంకా వేరే మాస పెట్టుకోవచ్చు, బట్ ఈ కార్తీక మాసంలో చాలా మంచిదండి.
ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you one and all. Like, comment and share.